నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry Tatithota. Shop number వచ్చేసి నైంటీ ఫోర్ ఎయిటీ సెవెన్. మనది పూర్తిగా కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మనకి రానున్న రోజుల్లో సమ్మర్ కనుక మంచి మంచి కాటన్ శారీస్ నేను తీసుకొచ్చానండి. ఈ కాటన్ శారీస్లో కూడా అన్ని కూడా నేను రేటు వీలుగా ఇస్తానండి. ఇది ఇంత క్రితం మనం గతంలో మీనావరిది అమ్మాం, చాలా మంది కావాలని అడిగారు. వాళ్ళ కోసం మళ్ళీ రీస్టాక్ తెప్పించానండి. ఇప్పుడు మళ్ళీ కాటన్ శారీస్కి థర్టీ ఫార్టీ రూపీస్ పెరుగుతున్నాయండి. పెరిగినా సరే నేను మన సబ్స్క్రైబర్స్ కోసం అన్నీ కూడా నేను పాత రేటుకే నేను ఇస్తున్నానండి. మన చీర ఓన్లీ చీర వస్తుంది, బ్లౌజ్ రాదు. మంచి కలర్స్ మంచి క్వాలిటీతో వచ్చిందండి. ఇది ఈ వీడియోలో ఈ రేట్ వస్తుందండి. తర్వాత వీడియోలో మళ్ళీ రేటు పెరిగితే పెంచిన రేటు అమ్మడం జరుగుతుంది. నేను ముందుగా ఆర్డర్ రాసి తీసుకొచ్చిన సరుకు కనుక నేను పాత రేటుగా మీకు ఇస్తున్నాను. ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి, మంచి కలెక్షను. ఈ మన రానున్న రోజుల్లో సమ్మర్లో మంచి మంచి మోడల్స్ కాటన్ శారీస్ నేను చాలా రకాలు తెప్పిస్తున్నానండి. మన దగ్గర బ్లౌజ్ పీసులు, సిల్క్ శారీస్ అన్నీ కూడా అన్ని రకాలు కూడా మన దగ్గర ఉన్నాయి అండి. వీడియో వీడియో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, వీటిల్లో మనకి ఇలా పదిహేను శారీస్ వస్తాయండి. పదిహేను కలర్స్, పదిహేను డిజైన్స్ వస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. చాలా మంది తీసుకెళ్లారండి, బాగుందని కూడా నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ, మనకి పెట్టుబడులకు కానీ రీసేలర్లు కానీ చక్కగా ఉంటుంది. పదిహేను పదిహేను డార్క్ కలర్స్ వస్తాయి ఏమండి, డార్క్ డిజైన్స్తో వస్తాయి. మనకి కలర్ అది పోదు. మంచి కంపెనీ సరుకు, మంచి క్వాలిటీ, మంచి కలర్స్ అన్నీ కూడా ఇందులో వస్తాయండి. చాలా బాగుంటుందండి. చూడండి, అందులో షేడెడ్ డబల్ షేడ్ వచ్చింది, సింగిల్ మ్యాచింగ్తో వచ్చింది, కాంట్రాస్ట్ బార్డర్తోని సెల్ఫ్ బార్డర్, ఇదేమో కలంకారీ బార్డర్ బాందిని డిజైన్తో వచ్చింది. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇది డిజైన్ అంతా కూడా మనకి ఎలా వస్తుంది, సారీ డిజైన్ కింద బార్డర్ అంతా అలాగే ఇచ్చారు. ఏమంటే దీనికి పళ్ళు కూడా మనకి పెద్ద పళ్ళులే వస్తాయి. ఇదిగోండి పళ్ళు చాలా సింపుల్గా ఉంటుందండి. ఇలా ఇది రేటు వచ్చేసి మనకి నూట తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. ఎవరైనా విడిగా తీసుకుంటే రే లూజు తీసుకుంటే రేట్లు వేరే ఉంటాయండి. ఎందువల్ల అంటే ఇది సాయి శివ లక్ష్మీ అంటే కంప్లీట్ హోల్సేల్ షాపు. ఏమండి, వీడియోలో చెప్పిన రేటు కావాలి అనుకుంటే ఈ పదిహేను చీరలు తీసుకోవాలండి. పదిహేను చీరలు తీసుకుంటేనే నేను వీడియోలో చెప్పిన రేటు మీకు వస్తుంది. ఇది ఒక బాందిని డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ అండి, మిక్సింగ్ కాటన్ అది కాదు. మరి ఇంకోసారి చెప్తున్నానండి, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది, మిక్సింగ్ అది రాదు. క్లాత్ అయితే మట్టుకు ఏమన్నా సన్నగా ఉంటుంది, బాగుంటుంది. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజీలు అయ్యి ఉండవండి, ఫ్రెష్గా ఉంటుంది సరుకు అయితే మట్టుకి చాలా బాగుంటుంది. మంచి కలెక్షన్ అండి. లేట్ చేసుకోవద్దండి, ఎవరికైనా కావాలనుకుంటే ఇప్పుడే తీసుకోండి. తర్వాత స్టాక్ మళ్ళీ స్టాక్ మళ్ళీ rate thirty forty rupees extra ఉండే అవకాశాలు ఉన్నాయండి. అది గమనించి మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్లో రేట్లు ఎప్పటికప్పుడు తగ్గించి ఇచ్చే షాప్ కనుక నేను ఫస్ట్ రాసిన ఆర్డర్ గురించి నేను తగ్గించి ఇవ్వగలుగుతున్నాను, లేకపోతే నేను ఈ రేటుకి నేను ఇవ్వలేను. వన్ నైంటీ నైన్ పడుతుంది. పదిహేను సారీస్ బ్యాగ్తో తీసుకోవాలండి. ఇది కూడా ఇలా బ్యాగ్ వస్తుందండి, ఇలాగా బ్యాగ్తోనే వస్తుంది. ఇలా ఇలా పదిహేను సారీస్ తీసుకోవాలి. ఏమండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఏమండి తర్వాత ఇందులో ఇంకా మరి అంటే ఒక్కొక్క కట్టకు ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఒక బ్యాగ్లో డిజైన్స్ కూడా మారుతాయి. ఇంకో బ్యాగ్ బ్యాగ్లో డిజైన్ ఎలాగ వచ్చాయి అన్నది ఒక రెండు బ్యాగులు చూపిద్దామని మీకు నేను చూపిస్తున్నాను. బాగుంటాయండి కలర్స్ డిజైన్స్ అన్ని కూడా ఫుల్ డార్క్తోనే వచ్చాయండి. ప్రతిదానికి క్యాట్లాగ్ వస్తుందండి. సారీ అంతా ఎలాగ వస్తుంది, బాగుంటుంది. ఇలా కలర్స్ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇవి పదిహేను వస్తాయండి. ఇలా అంటే ఇంకోటి అండి, ప్రతి దా ఇందులో కూడా మన బ్లాక్ రాదండి. ఇది ఇలాగ అన్ని కూడా కలర్స్ వస్తాయి. బ్లాక్ కలిసిన సారీ ఏదో ఒక్కటి కూడా రాదు ఇందులో. అన్ని కూడా కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఎవరికైనా పెట్టడానికి కానీ పంచడానికి కానీ రీసెలర్లకు కానీ చాలా బాగా సేల్ అయిపోయే ఐటమ్. మంచి కలెక్షన్, మంచి రేట్ అండి. ఈ రేటు మీకు మరి ఎక్కడా దొరకని rate. Only Sai Siva Lakshmi Vinayaka textile దొరుకుతుందండి. వన్ నైంటీ నైన్ పడుతుందండి. ఓన్లీ సారీ అండి. ఐదున్నర మీటర్ సారీ వస్తుంది. మంచి క్వాలిటీ, మంచి కంపెనీ ఐటమ్, చాలా బాగుంటుందండి. స్టాక్ ఉందండి. స్టాక్ ఉన్నంత వరకేనండి ఈ రేటు. ఎవరైనా ఫాస్ట్గా కావాలనుకుంటే మన షాప్కి వచ్చి అండి వెంటనే తీసుకోవచ్చు. ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ బుకింగ్ అంటే అండి మినిమం కనీసం పదివేలు అయితే నేను ట్రాన్స్పోర్ట్ బుకింగ్ చేస్తానండి. ఇది కూడా ఎలాగొస్తుందండి సారీ కలెక్షన్ బాగుంది. మనకి టెంపుల్ బార్డర్ వచ్చింది. కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి పళ్ళులో ఇలా కలంకారీ పళ్ళు పౌటంచ్ డిజైన్ వచ్చింది. పౌటంచ్ కూడా చాలా పెద్దవి వస్తాయండి. క్వాలిటీలు కూడా బాగుంటుంది. ప్యూర్ కాటన్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ. లేట్ చేసుకోవద్దు. మన వీడియోలు చూస్తున్నారండి, లైక్ చేయట్లేదు, లైక్ చేసి ఏమండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఏమండి షేర్ చేసి మన వీడియోలు అందరికీ వెళ్ళేటట్టు ఏమండి చెయ్యండి. చేయడం వల్ల ఏంటంటే మన షాప్ నుంచి వీలుగా వచ్చే ఐటము, ఆఫర్లో పెట్టే ఐటము అందరికీ వెళ్తుంది, అందరూ తీసుకుంటారండి. అండి తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత కాటన్లోనండి మన దగ్గర విత్ బీపీ వచ్చిందండి, అది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇవి బాక్స్కి టెన్ సారీస్ వస్తాయండి. మొన్న ఫోర్ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చేశాను, అందులో కూడా ఈ కంపెనీ వారి సరికి పెట్టాను. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయింది, స్టాక్ లేదు. మళ్ళీ వేరే స్టాక్ అదే బ్రాండ్లో వేరే ఐటెం తీసుకొచ్చాను, చాలా బాగుంది. అలా చూడండి, చీరా జాకెట్ వస్తుందండి అది. ఇవి టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ వస్తాయండి, చాలా బాగుంటుందండి. ఇలా అలా చూడండి, ఇలా వస్తుంది. డిజైన్లు అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇలా మీకు బ్లౌజ్ అయితే ఇలాగ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్, మంచి క్వాలిటీ బ్లౌజ్ వస్తుందండి, ప్యూర్ కాటనే వస్తుంది ఇది. ఇలా టెన్ తీసుకోవాలండి. విడిగా తీసుకుంటే మళ్ళీ రేటు వేరే ఉంటుందండి. విడిగా తీసుకునే వాళ్ళకి రేటు వేరే ఉంటుంది, హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి హోల్సేల్ రేట్ ఉంటుంది. ఇలా ఇలా టెన్ తీసుకోవాలండి. టెన్ కలర్స్ వస్తాయండి. ఈ టెన్ కలర్స్ మీకు టెన్ కలర్స్ రావడమే కాకుండా టెన్ డిజైన్స్ కూడా వస్తాయండి. ఇవన్నీ మీకు అన్నీ కూడా నేను చూపించేస్తున్నాను. ఇలా అలా చూడండి, కలర్స్ డిజైన్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. మంచి కలెక్షన్ వచ్చేసిందండి. Sai Siva Lakshmi Vinayaka Textiles మంచి కలెక్షన్ వచ్చిందండి. వర్కులు కానీ డిజైన్లు కానీ చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి ఇలా బృందా కంపెనీలో వచ్చిన ఐటెంలో మంచి కలెక్షన్ అండి. ఇలా ఇలా వచ్చిందండి. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో మనకు బ్లౌజ్ వచ్చి ఇలాగ వచ్చిందండి. ఈ బ్లౌజ్ కూడా బాగుందండి, మంచి క్వాలిటీతో వచ్చిందండి. క్లాత్ అయితే మటుకు చాలా బాగుంటుంది. ఇదిగోండి చీర అంతా ఇలాగ వచ్చిందండి డిజైన్. చాలా నైస్గా ఉందండి. క్లాత్ బాగుంటుందండి, మంచి క్వాలిటీ. కాటన్లోనే మంచి క్వాలిటీ వచ్చింది. మీకు రివర్స్లో చూపించాను. ఇదండి డిజైన్ అంతా ఇలాగ వస్తుంది. చక్కగా ఉందండి డిజైన్. మనకి బ్లౌజ్ వచ్చి డిజిటల్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుందండి. ఇలా మ్యాచింగ్ బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ వచ్చింది. ఇలాగే ప్రతిదీ కూడా చక్కగా మ్యాచింగ్తో వస్తాయండి. చాలా బాగుంటాయండి డిజైన్స్ అన్నీ కూడా. తర్వాత ఈ డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. ప్రతి డిజైన్ కూడా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. అంటే ఈ డిజైన్ అని ఆ డిజైన్ అని కాదండి, అన్ని డిజైన్లు కూడా చక్కగా ఉన్నాయండి. డిజైన్స్ అన్ని బా కూడా చాలా బాగున్నాయండి. రేట్ వచ్చి మనకి రెండు వందల అరవై ఐదు రూపాయలు పడుతుందండి. టెన్ సారీస్ తీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఎవరైనా కొరియర్ బుకింగ్ అయితే పదివేలు అయితే బుకింగ్ చేసుకోవాలండి. ఈ టైప్ ఆఫ్లో లూజులు ఉండవండి. టెన్ సారీస్ బాక్స్తో వస్తుందండి. ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇలా బాక్స్తో తీసుకుంటే మీకు వ్యాపారానికి చాలా బాగుంటుంది. మంచి కలెక్షన్ అండి ఇదంతా కూడా. మీకు చీరా జాకెట్ రెండు వందల అరవై ఐదు రూపాయలు. కలర్స్ అన్ని మంచి కలర్స్ వచ్చాయి. డిజైన్స్ మోడల్స్ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. అంటే మన దగ్గర క్వాలిటీ మంచి క్వాలిటీ ఉంటుందండి. ఎప్పటికప్పుడు మంచి క్వాలిటీలో మంచి మంచి డిజైన్లో మనం ఇస్తూ ఉంటామండి. ఇలా సరే కదా, ఇలా ఫోటోంచి కూడా మనకి డార్క్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇదిగోండి కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. మంచి కలెక్షన్ కోసం Sai Siva Lakshmi Vinayaka Textile షాప్ని వీడియోలు చూస్తూ ఉండి ఇప్పుడప్పుడు మన షాప్కి వస్తే అండి మంచి మంచి మోడల్స్ ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటాయండి. బ్లౌజ్ ఇలాగ వచ్చింది చూడండి, ఏమండి, తర్వాత వేరే కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత అండి ఇది ఐటమ్, అందుకంటే కాటన్ వీడియోలో ఇది ఎందుకు పెడుతున్నానంటే అండి, ఈ ఐటమ్ చాలా మంది నన్ను ఫోన్ చేసి అడుగుతున్నారండి, లెనిన్ సిమ్మర్ కావాలి, లెనిన్ సిమ్మర్ కావాలని అడుగుతున్నారు. ఇది మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ చేశాను, అందుకని ఎమర్జెన్సీగా నేను వీడియోలో పెడుతున్నాను. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి మోడల్. ఇది ఇంత క్రితం క్వాలిటీ మీద ఇప్పుడు ప్రీమియం క్వాలిటీ తెప్పించానండి. ఇది క్వాలిటీ చాలా బాగుంది, చూసారు ఎంత స్మూత్గా ఉందో, చేతిలోనే ఉంటుంది, జారిపోతుందండి జారిపోతుందండి చీర ఇది. అంత క్వాలిటీ అండి, ఇది చాలా బాగుంది క్వాలిటీ అయితే మనకి చాలా సూపర్ క్వాలిటీతో వచ్చిందండి లెనిన్ సిమ్మర్. ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. ఇలా మెత్తని క్వాలిటీ అండి, చాలా బాగుంది, స్మూత్ ఫ్యాబ్రిక్తో తెప్పించానండి. ఇది రేటు కూడా నేను అందరికంటే రీజనబుల్ రేటుగా ఇవ్వడానికి నేను చాలా తగ్గించి ఇవ్వడానికి చూస్తున్నానండి. ఇది ఇందువల్ల తగ్గించి కూడా ఇస్తున్నాను. ఎందువల్ల భారీగా ఈ స్టాక్ నేను తెప్పిస్తున్నాను, సేల్ చేస్తున్నాను. మార్కెట్ మొత్తం మీద మీరు ఎక్కడ చూసుకున్నా సరే ఈ రేటు రాదండి. ఇది పళ్ళు వస్తుంది, ఏమంటే బ్లౌజ్ ఏమో ఇలాగ వస్తుంది, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. నేను కూడా నేను చాలా వీడియోలో కూడా చూపించాను, మీకు ఇంత ఎలాగ క్లారిటీగా చూపించలేదు. ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి. చాలా ఫాస్ట్గా సేల్ ఐటమ్, మంచి క్వాలిటీతో వచ్చింది, మంచి డిజైన్తో వచ్చిందండి. ఫుల్ డార్క్ డార్క్ డిజైన్స్ వచ్చి స్మూత్ ప్యాటర్న్తో స్మూత్ క్వాలిటీతో వచ్చిందండి. ఇందులో డిజైన్లు కూడా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇదో డిజైన్. మీకు ఎవరైనా రీసేలర్లకి ఇంకా ఎవరో తీసుకెళ్ళకపోతే మన షాప్లోకి వచ్చి తీసుకెళ్తే అండి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. మంచి క్వాలిటీ అండి. మనకి పళ్ళు అంతా ఎలాగొచ్చి బ్లౌజ్ ఏమో ఇలాగొచ్చిందండి, ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ మోడల్స్ కానీ అన్ని చక్కగా ఉన్నాయి. మంచి కలర్స్తో వచ్చింది, ప్యాటర్న్తో వచ్చింది. ఇందులో కలర్స్ ఇవన్నీ అంటే అన్ని కవర్లు అంటే నేను తీసి చూపించలేనండి. అలా ఇలా బార్డర్స్ ఎలాగ వచ్చినాయి, బాగున్నాయండి. మిస్ అవ్వద్దండి. ఎందువల్ల అంటే అండి స్టాక్ ఎక్కువ రోజులు ఉండదండి, అన్నీ వచ్చిన వెంటనే అయిపోతుంది. చాలా ఫాస్ట్గా సేల్ చేస్తున్నాను, చాలా మంది తీసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే ఆర్డర్లు కూడా చాలా మంది బుక్ చేసుకుంటున్నారు చాలా మంది. అలాగా ఈ ఐటమ్ ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్ డిజైన్, ఎక్సలెంట్ కలర్స్ కూడా వచ్చినాయి ఇందులో. బాగుంది మోడల్. ఇది ఈ డిజైన్ కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది, బాగుందండి, క్లాస్గా ఉందండి డిజైన్. పళ్ళు కూడా ఇలాగ వచ్చింది ఏమండి, చాలా బాగుందండి, అదిరిపోయిందండి పళ్ళు డిజైన్ కూడా. పళ్ళు ఏమండి మనకి బ్లౌజ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. బ్లౌజ్ పళ్ళు చాలా క్లాస్గా ఉన్న డిజైన్స్ అన్నీ ఉన్నాయండి ఇందులో, మంచి డిజైన్లు ఉన్నాయి. రేట్ వచ్చి మన దగ్గర చాలా వీలుగా పడుతుందండి. రేటు రెండు వందల యాభై ఐదు రూపాయలకి ఇస్తున్నానండి. ఈ రేటు మనకి ఎక్కడా దొరకని రేట్ అండి. మీరు ఎక్కడ చూసినా ఈ రేటు దొరకదు. అంటే మంచి తక్కువ క్వాలిటీ కాదండి, హెవీ క్వాలిటీలో ఈ రేటు దొరకదు. ఎందుకంటే మంచి క్వాలిటీ నేను ఇస్తున్నాను. ఎందుకంటే వీడియోలో ఒకసారి చూసుకోండి క్వాలిటీ ఎలా ఉందో కూడా చూసిన స్మూత్ క్వాలిటీ అనేది. క్లాత్ అయితే చాలా బాగుందండి, మెత్తగా ఉంది క్లాత్ ఇది కూడా. చూసారా ఎలా నేను ఫోల్డ్ చేసినా మీకు స్మూత్ అవుతుంది. అందువల్ల మీకు సేల్స్కి ఫాస్ట్గా సేల్ అవుతుంది, మంచి క్వాలిటీ కూడా దొరుకుతుంది మీకు. సాయి శివ లక్ష్మీనాయకలో క్వాలిటీ విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదండి. మంచి మంచి క్వాలిటీలు ఎప్పటికప్పుడు నేను ఇస్తున్నాను. మన షాప్ నుంచి మంచి మంచి క్వాలిటీలు వస్తున్నాయండి. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగో ఇది ఒక డిజైన్ అండి, ఇలా సేల్ చేసుకున్న కదా చాలా బాగా సేల్ అయిపోతాయండి. మంచి ఐటమ్, మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్ వచ్చిందండి. తర్వాత ఇది ఒకటి సన్ డిజైన్. ఈ టైప్ ఆఫ్లో మనకి మీనా కలర్స్ కలిసిన డిజైన్లో వచ్చింది. కలర్స్ లాగా వస్తుంది. చాలా బాగున్నాయండి కలర్స్, డిజైన్స్ కూడా. లేట్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు మన షాప్కి వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు అండి. తర్వాత మంచి మంచి మోడల్స్తో తర్వాత వీడియోలో మంచి డిజైన్లో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.